Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను, చోలే బటూరా అండి. ఈ రెసిపీ నార్త్ సైడ్లో అయితే తెలియని వాళ్ళే ఉండరు. నార్త్ సైడ్లో చాలా ఫేమస్ రెసిపీ చోలే బటూరా. అలాంటి రెసిపీని మనము ఈరోజు ఈ వీడియోలో నేను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ ఈజీ హోటల్ స్టైల్లో మీరు చోలే బటూరాని చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ప్రాసెస్ కూడా పెద్దగా అనిపించదు. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మీరైతే వీడియోని ఎండ్ వరకు స్కిప్ అవ్వకుండా చూసేయండి. ఫస్ట్ అయితే చెన్న నానబెట్టేసుకుంటామండి. ముందు రోజు నైటే మనం చెన్న నానబెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి బ్రెడ్ వస్తుంది కదా, ప్లెయిన్ బ్రెడ్, అది వచ్చి నేను త్రీ స్లైసెస్ తీసుకుంటున్నాను. నేను సైడ్స్ ఇలా ఎడ్జెస్ బ్రౌన్స్ కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చి ఒక బౌల్లో మనము ప్లేస్ చేసేసుకొని కర్డ్ యాడ్ చేస్తాము. పెరుగు అనేది యాడ్ చేసుకుందాము. చూడండి, నేను మూడు స్లైసెస్ తీసుకున్నాను. పెరుగు అనేది ఒక కప్ యాడ్ చేసుకుందాము. ఇలా బాగా బ్రెడ్ నానాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసినాక మనం కొంచెం ఇలా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక దీనికి తగినంత మైదా పిండి మనం యాడ్ చేసేసుకుందాము. నార్మల్గా బటూరాకి మనము మైదా పిండి యాడ్ చేస్తామండి. లేదు నేను మైదా పిండి వద్దు అని అనుకుంటే మీరు గోధుమ పిండి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. బట్ నేనైతే ఒరిజినల్గా చోలే బటూరా ఎలా చేస్తారో ఆ రెసిపీని అయితే నేను చూపిస్తున్నాను కాబట్టి నేనైతే ఇక్కడ మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. సో మనము ఇలా చపాతీ పిండిలాగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం మైదా పిండి యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా నానబెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మెత్తగా ఉంటుంది. ఇది ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము చోలే మసాలాని రెడీ చేసేసుకుందామండి. ఇప్పుడైతే నేను ఒక కుక్కర్ తీసేసుకుంటున్నాను. డైరెక్ట్ కుక్కర్లో నేను నానబెట్టిన శనగలు యాడ్ చేసేసుకుంటున్నాను. దాంతోపాటు మనము ఒక టూ పొటాటోస్ కట్ చేసుకుంటున్నాను. పొటాటోస్ కూడా యాడ్ చేసేసుకుందాము. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని మనం ఒక టూ విజిల్స్ ఇచ్చుకుంటామండి. టూ విజిల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ విజిల్ వచ్చే లోపల చోలే మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తాను. ఆనియన్స్ అండ్ టొమాటోస్, రెండు ఆనియన్స్ రెండు టొమాటోస్ తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లము, నెక్స్ట్ ఎండుమిరపకాయలు అండి. కారం మీకు తగినట్టు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పది యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు పచ్చి కొబ్బరి ఒక హాఫ్ కప్పు, తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూను, మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, గసాలు ఒక రెండు టేబుల్ స్పూన్స్ అండి. అంతే, మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. ఇప్పుడు చూడండి, టూ విజిల్స్ పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోయింది. నేనైతే సపరేట్గా కొంచెం ఆలు అయితే సపరేట్గా ఒక గిన్నెలో పెట్టుకుంటున్నాను, అది ఎందుకనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం ఒక half tablespoon oil add చేసేసుకొని జీలకర్ర ధనియాలతో పాటు మిరపకాయలు కూడా యాడ్ చేసేసుకొని ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకుంటాము. ఇది వేగే లోపల ఒక చిన్న మాట, నా వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే తప్పక మన వీడియోనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి, నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది వేగించుకున్నాక మనము మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుందామండి ఈ మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు. దాంతోపాటు నేను గసాలు యాడ్ చేస్తున్నాను. గసాలు అయితే టూ టేబుల్ స్పూన్స్. తర్వాత కొబ్బరి యాడ్ చేసేసుకుందాము. తర్వాత జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు అవైలబుల్ లేకపోతే మీరు బాదం పప్పు కూడా యూస్ చేయొచ్చు. మిరియాలు యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత అల్లం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. సో ఇదైతే ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్గా చేసేసుకుందామండి. లాస్ట్లో అయితే నేను తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు యాడ్ చేస్తున్నాను. అదైతే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కుక్కర్లో అయితే నేను ఒక two tablespoons oil add చేశాను. ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకుందాం ఫస్ట్. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుందాము. గ్రీన్ చిల్లీస్ ఒక రెండు యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం టొమాటోస్ యాడ్ చేసేసుకుందాము. నేను అప్పుడే పక్కన పెట్టుకున్నాను కదండి ఆలు, అయితే ఇలా స్మాష్ చేసేసుకుందాము. ఇది మనకి బైండింగ్కి అయితే యూస్ అవుతుంది. కర్రీ అనేది థిక్నెస్ గ్రేవీ లాగా వస్తుంది కదా, సో ఆ థిక్నెస్కి మనం ఇలా ఆలూస్ కొన్ని తీసుకొని ఇలా స్మాష్ చేసేసుకుంటే ఆ థిక్నెస్ పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇలా టొమాటోస్ కొంచెం టూ మినిట్స్ మగ్గించుకున్నాక తర్వాత మనము ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసేస్తామండి. అది కొంచెం ఒక two minutes to three minutes boil అవ్వాలి. తర్వాత అయితే నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాము. తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న చెన్నానైతే యాడ్ చేసేద్దాము. ఆ చెన్నాలో ఉండే వాటర్ కూడా యాడ్ చేసేయండి. మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అంతేనండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క విజిల్ ఇస్తే సరిపోతుందండి. సో మనము ఆ చెన్నాకి ఆ పులుపు కారము అవన్నీ బాగా పడతాయి. సో ఒక్క విజిల్ ఇచ్చాక చూడండి, లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని కర్రీ టేస్ట్ చూసేయడమే అంతే. ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసుకోండి. మీకు పులుపు తగ్గితే కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేసుకోండి, అంతేకాని చింతపండు రసం అయితే దీనికి వాడము. సో పులుపు తగ్గట్టు మీరు నిమ్మకాయ రసం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు మనము చోలే మసాలా రెడీ అయిపోయింది కాబట్టి బటూరా అయితే చేసేసుకుందాము. పూరీ సైజులో మనం పిండి తీసేసుకొని కొంచెం కొంచెం బాల్స్ లాగా చేసుకొని పూరీ సైజులో రుద్దుకునేస్తామండి. ఒక పక్క నేను ఆయిల్ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఫస్ట్ మనమైతే కొన్ని పూరీలు రుద్దుకునేస్తాము, ఒకేసారి అన్నీ కాల్చుకొనేయచ్చు. చెప్పాను కదండి, చోలే బటూరా అంటే చాలా ఫేమస్ నార్త్ సైడు. సో నేను చూపించిన టిప్స్ మీరు ఫాలో అవుతూ చేస్తే గాన పర్ఫెక్ట్ టేస్ట్గా వస్తుంది. ఒక్కసారైనా మీరు మైదా పిండితో అయితే బటూరా ట్రై చేయండి, ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది వేరే మనం బ్రెడ్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా చాలా సాఫ్ట్గా పూరి అయితే బాగుంటుంది టేస్టీగా. ఇలా పూరీస్ పక్కన చేసి పెట్టేసుకున్నాక కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక మనము పూరీని అయితే కాల్చుకునేస్తాము. ప్రతి పూరి పొంగుతుందండి, పూరి పొంగందే ఉండదు. నేనైతే పూరి పొంగాలి అంటే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. పూరి బాగా పొంగాలి. సో ఆ పొంగిండే పూరి చాలాసేపు అలాగే ఉండాలి అంటే మీరు పిండి కలిపేటప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా షుగర్ యాడ్ చేయండి. మీరు షుగర్ యాడ్ చేయడం వల్ల అది గోధుమ పిండి అయినా కావచ్చు, మైదా పిండి అయినా కావచ్చు, ఆ పూరీలు అనేది అలాగే పొంగి ఉంటాయి కొంచెంసేపు. చూడండి, ప్రతి పూరి బాగా పొంగుతుంది. ఇలాగే చాలాసేపు కూడా పూరీలు ఉంటాయి. ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా చోలే బటూరా అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీ యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఈ చోలే మసాలాతో పాటు కుకుంబర్ అండ్ ఆనియన్స్ నేను పెప్పరు, ఉప్పు, నిమ్మరసం వేసాను. సో దీంతో ఈ కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో అయితే నేను చోలే బటూరాని అచ్చం హోటల్ స్టైల్లో ఎలా చేయాలో నేనైతే చూపించేసాను. బటూరా కూడా చాలా ఫ్లఫీగా క్రిస్పీగా ఉంటుంది. సో నేను చూపించిన విధంగా కొంచెం టిప్స్ ఫాలో అయితే సరిపోతుందండి, అంతే. డెఫినెట్గా మీరైతే చోలే బటూరాని ఎంజాయ్ చేస్తారు. అయితే లేట్ చేయకుండా నా వీడియోను అయితే చూసేసి చోలే బటూరాని మీరు కూడా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా హోటల్ స్టైల్ టేస్ట్తో పర్ఫెక్ట్గా కుదురుతుంది.
అంతేకాదు, పక్కా గ్యారంటీ ఇస్తున్నాను, ఈ చోలే బటూరా రెసిపీని అయితే మీరు రెగ్యులర్గా మీ బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసేసుకుంటారు.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.